మాదిగల పోరాట యోధులు మంద జగన్నాథం మాదిగల వర్గీకరణ ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని చేగుంట మండల ఎంఆర్పీఎస్ నాయకులు నేల రాములు అన్నారు. సందర్భంగా స్థానిక విలేకరుల సమావేశంలో చేగుంట మండల అధ్యక్షులు మాట్లాడుతూ మాజీ ఎంపీ మంద జగన్నాథం ఆకస్మికంగా మరణించడం మాదిగలకు తీరని లోటు అని అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేయాలని డిమాండ్ లేవనెత్తిన పోరాట యోధుడిని, వీరితో పాటు వెంకటస్వామి మాదిగల వర్గీకరణ గురించి ఐఏఎస్ అధికారులతో కలిసి అరుంధతి, జాంబవంతు సంఘములను ఢిల్లీలో ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. మంద జగన్నాథం పార్లమెంట్ సభ్యునిగా ఉన్నంతకాలం ఢిల్లీలో తన ఇంటిని ఎంఆర్పీఎస్ కార్యాలయంగా మార్చారని గుర్తు చేశారు. ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు సొంతంగా ఎదుర్కొని నిలబడి ఢిల్లీ స్థాయిలో ఉద్యమాన్ని నిలబెట్టిన మహానేత అని కొనియాడారు. ఎస్సీ వర్గీకరణ కోసం శక్తివంతంగా కృషి చేసిన ఆయన సేవలు గుర్తు చేశారు.
మంద జగన్నాథం గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరము, దురదృష్టము. ఆయన ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఎంతగానో మనకు కృషి చేసిండు. మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని చూసి సహించలేక ఆయన కూడా గతంలో ఆయన అరుంధతీయ ఆది జాంబవ అనే సంఘాన్ని పెట్టి ఉద్యమాన్ని ఏబిసిడి వర్గీకరణ అనుకూలంగా చేయాలనే ఉద్దేశంతో ఆయన కూడా కృషి చేయడం జరిగింది. ఆ అందులో భాగంగానే ఆయన అను ఎల్లప్పుడూ కూడా అండదండగా నిలబడ్డాడు. ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు, పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు ఆయన ఒక ఇల్లును ఎంఆర్పిఎస్ ఒక భవనంగా ఆయన అర్పించి ఎంఆర్పిఎస్ అంకితం చేసిండు. ఎంఆర్పిఎస్ కార్యక్రమాలన్నీ ఆయన ఇంటి నుండి జరిగింది. మళ్ళీ ఎంఆర్పిఎస్ ను దుష్ట శక్తులు, రాజకీయాలు కొన్ని కుట్ర కుతంత్రాలతో విచ్ఛిన్నం చేయాలన్న సందర్భంలో కూడా మందకృష్ణ గారు అండదండగా ఉండి ఎలాంటి విచ్ఛిన్నం జరగకుండా ఎంతగానో తోడ్పాటు ఇచ్చి ఇలా ఎంఆర్పిఎస్ ముందు జరగడానికి ఆయన ఎంతో సాయశక్తులు కృషి చేసిండు. ఆయన చేసిన కృషికి ఎన్నడూ కూడా మేము రుణం తీర్చుకోలేంది. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోము. మంద జగన్నాథం గారి ఆశయాలను కొనసాగిస్తూ ఎంఆర్పిఎస్ ముందుకెళ్తుందని సెలవు తీసుకుంటున్నాం.